Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఈ సీజన్లో దొరికే పండు మిరపకాయలతో పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా నేను చెప్పినట్టు ఒకసారి ఈ పండు మిరపకాయ పచ్చడిని ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి తింటే సూపర్గా ఉంటుంది. అలాగే మనం టిఫిన్స్లోకి కూడా తినేయొచ్చు. సో ఈ టేస్టీ టేస్టీ పండు మిరపకాయల పచ్చడిని ఏ విధంగా తయారు చేయాలి, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను పావు కేజీ పండు మిర్చి తీసుకున్నాను. ఈ పండు మిర్చిని ముందే శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేను పావు కేజీ టమాటాలు తీసుకొని వీటిని కూడా శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పండు మిర్చి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకోండి. ఈ పండు మిర్చిని నూనెలో కాస్త వేయించుకోవాలి. ఇలా పండుమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటాలని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి. టమాటా ముక్కలు దాదాపుగా ఉడికిపోయాయి, ఇంకాస్త ఉడికితే సరిపోతుంది. సో మళ్ళీ మూత పెట్టుకొని ఇంకో 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, టమాటా ముక్కలు మగ్గిపోయాయి. సో ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. అలాగే 1 ఇంచు అల్లం ముక్క కూడా వేసుకోండి. తర్వాత ఒక గుప్పెడంతా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు దీనికి మూత పెట్టి మరో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి కలుపుకుందాము. చూడండి, ఆల్మోస్ట్ అన్నీ కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోండి. చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇదైతే చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మిశ్రమం మొత్తాన్ని వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే మనకు పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీరు కావాలంటే ఇక్కడే సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేయొచ్చు, నేనైతే లాస్ట్లో వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన దీన్ని పోపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అంటే జీలకర్ర, ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, ఎండుమిర్చి ఇవన్నిటిని కూడా వేసుకున్న తర్వాత ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. అలాగే ఒక గుప్పెడంతా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా చక్కగా వేయించుకోవాలి. ఈ పోపు చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసుకొని ఈ పోపు అంతా కూడా పచ్చడికి బాగా పట్టేటట్టు కలుపుకోండి.
ఇలా పోపు అంతా కూడా పచ్చడికి బాగా పట్టిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు కాస్త సరిపోయిందో లేదో చూసుకోండి. తక్కువ పడితే మళ్ళీ ఇంకాస్త యాడ్ చేసుకోండి. సో కొంచెం ఉప్పు తక్కువగా అనిపించి మళ్ళీ వేస్తున్నాను. ఇలా మళ్ళీ కాస్త ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. సో మనకి ఫైనల్గా పండు మిర్చి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇలా వేడి అన్నంలోకి కాస్త పండు మిర్చి టమాటా పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని మనం 10 నుంచి 15 రోజుల పాటు నిల్వ కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నంలోకి కాకుండా టిఫిన్స్ అంటే ఇడ్లీ, దోశ, బోండా ఇలా ఎందులోకైనా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసి మీరు ఒకసారి ఈ చట్నీ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.